ఈ can be, could be, should be, would be, may be, might be, ఇలా బాబోయ్, మోడల్స్ కంటే ఇవే ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాయి మనల్ని. ఏది ఎప్పుడు వాడాలి? ఒకసారి ఏమో can be తర్వాత వి త్రీ వస్తుంది, ఒక్కొక్కసారి ఐఎన్జి ఫామ్ వస్తూ ఉంటుంది, ఒకసారి అడ్జెక్టివ్స్ వస్తాయి. ఏది వాడినప్పుడు ఏ మీనింగ్ వస్తుంది? కన్ఫ్యూజింగ్గా ఉంది కదా, క్లియర్ చేయమని చాలా మంది అడిగారు. ఎస్, మీలాంటి వాళ్ళందరి కోసమే మాస్టర్ the models అని ఒక ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను మన యాప్లో. ఎయిటీ ప్లస్ వీడియోస్ ఉన్నాయి అందులో, ఓన్లీ మోడల్స్కి సంబంధించినవి. నిజంగానే మాస్టర్ అయిపోవచ్చు మీరు ఆ ప్లేలిస్ట్లో వీడియోస్ చూసారంటే కనుక. అందులో టూ మంత్స్ కోర్స్ ఉంది, ఎయిట్ మంత్స్ కోర్స్ ఉంది. మేము త్వరగా నేర్చుకోగలం అనుకున్న వాళ్ళు టూ మంత్స్ కోర్స్ చూస్ చేసుకోండి. జస్ట్ త్రిబుల్ ఫైవ్ ఉంది. కొంచెం నిదానంగా నేర్చుకోవాలి, మేము కొంచెం స్లోగా నేర్చుకుంటాం ప్రతిదీ, మేము కొత్త అని అనుకున్నప్పుడు ఆ ఎయిట్ మంత్స్ కోర్స్ చూస్ చేసుకోండి. ఇంకొక చిన్న ఆఫర్ ఏనా, ఇలా మోడల్ వర్బ్స్ యూసేజ్లో మీకు అవసరమయ్యి అందులో లేని కాన్సెప్ట్స్ ఏవైనా ఉంటే కూడా మీరు నాకు మెసేజ్ చేయండి, నేను వెంటనే వాటిని యాడ్ చేసేస్తాను. ఎంతకంటే బెస్ట్ ఆఫర్లు ఉంటాయనుకుంటున్నారా? అస్సలు ఉండవు. కానీ ఇప్పుడే యాప్ని డౌన్లోడ్ చేసేసుకోండి.